హస్త సాముద్రికం ఈ రోజుల్లో మళ్ళీ ట్రెండింగ్లోకి వస్తుంది, చాలా మంది నమ్ముతున్నారు మళ్ళీ దీన్ని.
ఎవరైనా కానీ చేతి రేఖలను బట్టి అలా లైఫ్ ఆధారపడి ఉంటుంది.
బట్టి మనం యాక్సిడెంట్లు అవుతాయా లేదా కూడా చెప్పగలుగుతాం.
ఈ ఈ మొత్తం మీరు ఈ లైఫ్లో ఏమేం చేసారు? ఇప్పుడు మీరున్నారు
కానీ మధ్యలో చాలా మందికి ప్రాణగండం తప్పింది అని అంటారు.
నూట యాభై ఏళ్ళు, నూట ముప్పై ఏళ్ళు, నూట ఇరవై ఏళ్ళు బతుకుతారా?
ఉన్నారా అలాంటి వాళ్ళు? ఉన్నారా అలాంటి వాళ్ళు నిజంగా?
ఏం కాదు. మీరు ఈ బిల్డింగ్ మీకు వెళ్ళి దుంకినా ఈ రేకున్నోనికి ఏం కాదు. దీన్ని బట్టి నేను మొత్తం మీకు ఇయర్ వైజ్గా పుట్టినప్పటి నుంచి, తల్లి గర్భంలోకి వెళ్ళి బయటికి వచ్చినప్పటి నుంచి మట్టిలో కలిసే వరకు ఏమేమి జరుగుతుందో మొత్తం రాసిస్తాను ఇయర్ వైజ్.
ఓకే. ఓకే, అదెలా చెప్తారు?
ఒక పోలీస్ అతను కోర్ట్ కానిస్టేబుల్, అతనికి ఆ రోజు చెప్పిన జాగ్రత్తగా ఉండాలి, ఫైర్ అంటే ఫస్ట్ మీకు గుండు తగిలే యోగం ఉంది, లైఫ్కి ఇబ్బంది వస్తే జాగ్రత్త అన్న. ఈ మధ్యనే ఒక ఏడు నెలలు ఎనిమిది నెలలు అవుతుంది.
అయ్యో. హాయ్ హలో వ్యూవర్స్, ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Nakshathraa Jyothishyalayam చైర్మన్ డాక్టర్ విష్ణురెడ్డి గారు, ప్రముఖ ఆస్ట్రాలజర్, ఎంఏ పిహెచ్డి. నమస్తే గురుగారు, ఎలా ఉన్నారు?
నమస్కారం. బాగున్నాం.
సో మన ఈరోజు టాపిక్ ఏమంటారు?
హస్త సాముద్రికం.
హస్త సాముద్రికం ఈ రోజుల్లో మళ్ళీ ట్రెండింగ్లోకి వస్తుంది, చాలా మంది నమ్ముతున్నారు మళ్ళీ దీన్ని. సో దీని గురించి ముందుగా తెలుసుకోవాలి అని అనుకుంటే మనం రేఖల గురించి మాట్లాడదామండి.
అవును, ఇప్పుడు ఏంటంటే ఎవరైనా కానీ చేతి రేఖలను బట్టి అలా లైఫ్ ఆధారపడి ఉంటుంది.
అవును,
కాబట్టి ఎవరి చేతిలో ఏ రేఖ ఉంది, వాళ్ళ లైఫ్ ఎట్లా ఉందో తెలుస్తుంది చేతి రేఖల ద్వారా.
తెలుసుకుందాము.
దీన్ని అరచేయి అంటాము. ఎవరికైనా కానీ చేతులు ఎలా చూసుకుంటే అరచేతి. అయితే మామూలుగా ఏంటంటే లేడీస్కు ఎడమ చేయి, జెంట్స్కు కుడి చేయి చూడాలి చేతి రేఖలు హస్త సాముద్రికంలో.
అవును.
ఎట్లా అంటే మన శరీర నిర్మాణం ఏముందంటే నిట్ట నిలువుగా ఇట్లా కుడి బంద్ అంతా పురుష లక్షణాలు ఉంటాయి, ఎడమ బంద్ మొత్తము లేడీస్. కాబట్టి ఎవరికైనా సరే ఆడవారికైనా మగవారికైనా కానీ కుడి రైట్ హ్యాండ్ మొత్తము పురుషుడు, లెఫ్ట్ హ్యాండ్ మొత్తం లేడీ. ఇప్పుడు నాకైనా రైట్ హ్యాండ్ పురుషుడు, లెఫ్ట్ హ్యాండ్ లేడీ. స్త్రీలకు కూడా ఇప్పుడు మేడానికి కూడా రైట్ హ్యాండ్ పురుషుడు, లెఫ్ట్ హ్యాండ్ లేడీ. కాబట్టి స్త్రీలకేమో ఎడమ చేయి చూడాలి, ఎడమ చేతి రేఖలు పనిచేస్తాయి. పురుషులకేమో కుడి చేతిలో ఉన్న రేఖల ఫలితాలు పనిచేస్తాయి.
ఓకే
దాన్ని బట్టి మనము ఈ హస్త సాముద్రికలు చూసుకోవాలి. అయితే దీనిలో రేఖలను బట్టి మన లైఫ్ ఏంది అనేది ముందే డిసైడ్ అవుతుంది.
ఓకే.
తొమ్మిది నెలలకు ఒకసారి చేతిలో రేఖలు కూడా మారుతూ ఉంటాయి. నైన్ మంత్స్కి ఒకసారి చేంజ్ అవుతుంటాయి రేఖలు, నైన్ మంత్స్కి ఒకసారి.
అలా ఎలా సార్? అవునా?
ఈ సంవత్సరం మీరు బాగుంటారు, నెక్స్ట్ ఇయర్ బాగుంటారు. ఆ నెక్స్ట్ ఇయర్ పెద్ద గొప్ప రాజకీయ నాయకుడు, గొప్ప జాబ్ రావడము, ఇంకేదో స్థాయికి వెళ్తారు.
అంటే అది నక్షత్రాన్ని బేస్ చేసుకున్నాను తెలుసు, కానీ ఇట్లా రేఖలు మారుతాయి అనేది అసలు వినలేదండి ఎప్పుడు.
నైన్ మంత్స్కి ఒకసారి చేతిలో రేఖలు చేంజ్ అవుతాయి.
ఓకే.
అంటే దశలు అంత దశ మన జాతకాన్ని ఎట్లా చూస్తామో చేతిలో కూడా రేఖలు దశలు అంత దశలను బట్టి చేతిలో రేఖలు చేంజ్ అవుతాయి. మనం చేసే ప్రవర్తన, మనం చేసే పనిని బట్టి రేఖలు అనేవి మారుతాయి. దాన్ని బట్టి మన లైఫ్ డిసైడ్ అవుతుంది.
ఓకే, సో ఇప్పుడు మనం రేఖల గురించి తెలుసుకుందామా ముందు?
అవును, చేతిలో ఏం రేఖలు ఉంటాయి ఏంది అనేది.
ఓకే.
దీన్ని మనం అరచేయి అంటాము. అంటే ఇలా అరచేయి చూసుకోవాలి.
అరచేయి అంటే ఇక్కడ బోర్డుల మీద చూపిస్తున్నా. అసలు సాముద్రం ప్రకారం ఇది బొటన వేలు. బొటన వేలు మనం అంగుష్టం అంటాము. దాని తర్వాత వచ్చే వేలు చూపుడు వేలు, దీన్ని తర్జని అంటాము. మన అరచేతిలో ఉండే పెద్ద వేలు దీన్ని మధ్యమ వేలు మధ్యమమ అంటాము. ఇది ఉంగరం వేలు, దీన్ని మనం అనామిక అంటాము.
అనామిక్.
ఇది చిటికన వేలు, దీన్ని అసమ కనిష్ట అంటాము. అయితే ఈ ఐదు వేలు కలిసి ఈ అరచేయి మొత్తం కలిపి మన చేతిలో నవగ్రహాలకు సంబంధం ఉంటుంది, లింకప్ ఉంటుంది. మనకు ఆకాశంలో ఉన్న తొమ్మిది గ్రహాలు ఎలా ఉన్నాయో ఆ గ్రహాల యొక్క మొత్తము మన అరచేతిలో కనబడుతుంది. దాన్ని బట్టే మన చేతిలో రేఖలు చేంజ్ అవుతుంటాయి. చేతిలో వచ్చే రేఖలు కూడా ఏంటంటే మన శరీరంలో ఉండే రక్త ప్రసరణ జీవశక్తి, దాన్ని బట్టి చేతిలో రేఖలు ఏర్పడతాయి. ఈ వచ్చే ముందు మనకు స్పష్టంగా చేయి చూస్తుంటే తెలుస్తుంటుంది. ఏదైనా ఒక రేఖ చూస్తే మనకేందనేది. ముఖ్యంగా దీంట్లో తొమ్మిది రేఖలు ఉంటాయి. ఒకటి ఫస్ట్ అతి ముఖ్యమైన రేఖ ఇది. ఎవరికైనా కానీ లైఫ్లో ఈ చూపుడు వేలు బొటన వేలు మధ్య నుంచి ఒక రేఖ బయలుదేరి కంకణ రేఖల వరకు కిందికి ఇక్కడ వస్తుంది. దీన్ని జీవిత రేఖ అంటాం.
ఓకే,
ఇది ఈ ఈ రేఖ అనేది ఎవరికైనా కానీ ఈ రేఖ స్పష్టంగా విరుపులు లేకుండా స్పష్టంగా కనబడేటట్టు ఉండాలి. ఈ రేఖ ఎవరికైతే బాగా కనబడి మంచిగా ఉంటుందో వాళ్ళ లైఫ్ బాగా, అంటే అనారోగ్య సమస్యలు లేకుండా, యాక్సిడెంట్లు కాకుండా ఉన్నతమైన శిఖరాలకు వెళ్తారు.
మంచిగా సాగుతుంది.
ఈ రేఖను బట్టే మన యొక్క లైఫ్ను మొత్తం డిసైడ్ చేయొచ్చు. ఇక్కడ స్టార్ట్ అయ్యి ఇక్కడ జీరోకి వెళ్ళి స్టార్ట్ అయ్యి ఇక్కడ నూట ఇరవై సంవత్సరాలు ఇక్కడ ఎండ్ అవుతుంది. ఇట్లా ఇక్కడికి వెళ్ళి స్టార్ట్ అయ్యి ఇక్కడ వెళ్తుంది.
ఓకే
అంటే పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఏమవుతుందో ఎవ్రీ ఇయర్ జీరో నుంచి వన్ ట్వంటీ ఇయర్స్ వరకు ఏ సంవత్సరం ఏం జరుగుతుందో నేను రాసిస్తా.
ఓకే అంటే ఈ రేఖని బట్టి మనం యాక్సిడెంట్లు అవుతాయా లేదా కూడా చెప్పగలుగుతాం.
ఏ ఇయర్లో ఏం జరిగింది ఈ మొత్తం మీరు ఈ లైఫ్లో ఏమేం చేసిర్రు.
ఓ
ఇప్పుడు మీరున్నారు, మీ చేయి చూస్తే మొత్తం మీరు ఇప్పటిదాకా ఏం చేసిర్రు, ఇప్పటిదాకా ఫ్యూచర్లో ఏం చేస్తారు, మొత్తం ఇప్పుడు ఏం జరుగుతుంది, ఇంతకుముందు ఏం జరిగిపోయింది, ఫ్యూచర్ ఏం జరుగుతుంది, మొత్తం ఈ రేఖ ద్వారానే మనకు తెలుస్తుంది. దీన్ని బట్టి నేను మొత్తం మీకు ఇయర్ వైజ్గా పుట్టినప్పటి నుంచి తల్లి గర్భంలోకి వెళ్ళి బయటికి వచ్చినప్పటి నుంచి మట్టిలో కలిసే వరకు ఏమేం జరుగుతుందో మొత్తం రాసిస్తాను ఇయర్ వైజ్.
ఓకే ఓకే సో అది ఈ రేఖ వల్ల మనం చెప్పగలుగుతాం.
జీవిత రేఖ ఇది, జీవిత రేఖ.
ఓకే.
ఇక దీని తర్వాత వచ్చేది ఇంకొకటి చూపుడు వేలు బొటన వేలు మధ్య నుంచి ఈ జీవిత రేఖ పక్కకెళ్ళి ఇలా వచ్చి చంద్రస్థానానికి వస్తుంది ఒక రేఖ. ఇది చంద్రస్థానం అంటాం, ఇది ఇక్కడికి వస్తుంది. ఈ రేఖను ఏమంటామంటే బుద్ధి రేఖ అంటాం. బుద్ధిరేఖ. ఈ బుద్ధిరేఖ ఏం చేస్తుంది అంటే మనిషి యొక్క మనస్తత్వం, అంటే అతను మెంటల్గా బాగుండా, బాగా పరిజ్ఞానం ఉందా, అతని ఆలోచన విధానం ఎలా ఉంది, అతను ఏం పని చేస్తాడు, అతను ఏ విధంగా ఉంటాడు, అనేది ఈ బుద్ధి రేఖ ద్వారా తెలుస్తుంది.
ఓకే.
ఇదేమో జీవిత రేఖ. ఇంకొకటి చిట్కన వేలు, ఈ చిట్కన వేలు కింద నుంచి చూపుడు వేలు దిక్కు ఒక రేఖ ఇలా వెళ్తుంది, బయలుదేరి ఇలా వెళ్తుంది. దీన్ని హృదయ రేఖ అంటాం. ఈ హృదయ రేఖ అనేది ఆడపిల్లలకు బాగుండాలి, బుద్ధిరేఖ అనేది మగపిల్లలకు మంచిగా ఉండాలి. బుద్ధిరేఖ మంచిగా ఉంటే పురుషులు ఆలోచన విధానం బాగుంటుంది, పని బాగా చేస్తారు, సంఘం సమాజంలో బాగా మంచి ఉన్నతమైన స్థానాలకు వెళ్తారు.
బాగుంటుంది.
అదే ఈ ఈ హృదయ రేఖ అనేది లేడీస్కు ఎందుకు మంచిగా ఉండాలని చెప్తున్నా అంటే వాళ్ళ యొక్క మనస్తత్వం తెలియజేస్తుంది. ఎవరిదైనా కానీ మనసు మీద డిపెండ్ అయి ఉంటుంది.
అవును.
ఇది ఏంటంటే ఈ మనసు బాగుంటేనే ఇంట్లో భర్తను కానీ పిల్లల్ని కానీ ఈ వీళ్ళు మంచిగా చూసుకోగలుగుతారు, అన్ని రకాలుగా ఇంట్లో హ్యాపీగా ఉంటుంది. అయితే ఈ బుద్ధిరేఖ కూడా ఇక్కడ జీరోకే స్టార్ట్ అయ్యి ఇక్కడ హండ్రెడ్ ఇయర్స్, ఇక్కడ నుంచి ఇక్కడికి స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఈ జీవిత రేఖ కూడా ఇక్కడ జీరో నుంచి ఇక్కడ హండ్రెడ్ వన్ ట్వంటీ ఇయర్స్కి ఇక్కడ స్టార్ట్ ఇక్కడ వెళ్తుంది ఎండింగ్.
ఇది హృదయ హృదయ రేఖ.
హృదయ రేఖ ఇక్కడ స్టార్ట్ అవుతుంది, ఇక్కడ జీరో జీరో స్టార్ట్ అయ్యి ఇక్కడికి హండ్రెడ్ ఇయర్స్.
ఓకే.
అంటే దీన్ని ఇక్కడికి వెళ్ళి ఇక్కడ లెక్కేయాలి, ఈ బుద్ధి రేఖను ఇక్కడ నుంచి ఇక్కడికి లెక్క తీసుకోవాలి. అయితే ఈ మూడు రేఖలను బట్టి మనం ఎన్ని సంవత్సరాలు బతుకుతామో కూడా చెప్పవచ్చు.
అదెలా చెప్తారు?
ఈ మూడింటిని క్యాల్కులేషన్ చేసి మనము డెబ్బై సెవెంటీ ఇయర్సా, ఎయిటీ ఇయర్సా, ఫిఫ్టీ ఇయర్సా, ట్వంటీ ఇయర్సా కూడా చెప్పొచ్చు.
ఓకే.
ఆ రోజుకి అతను చనిపోతాడు.
ఇప్పుడు నాకు చెప్పండి.
అట్లా నేను ఇప్పుడు తర్వాత చూద్దాం. ఇప్పటికీ నేను రెండు కేసులు చూసా.
ఓకే.
ఒక పోలీస్ అతను మా అక్కడ షాద్నాలో ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండే అతను నా దగ్గరికి వచ్చి ఫైవ్ ఇయర్స్ అయింది. ఫైవ్ ఇయర్స్ కింద వచ్చినప్పుడు నేను అతనికి మొత్తం చేతి రేఖలు చూసి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఏం ఏం జరుగుతుందో చెప్పడం జరిగింది. కోర్ట్ కానిస్టేబుల్
ఓకే.
పేరు. అయితే అతని చేతి చూసినప్పుడు అతనికి ఈ జీవిత రేఖ మీద నాకు ఫాల్ట్ కనబడ్డది. కనబడి మనం రెండు చేతులు చెక్ చేసుకోవాలి, ఎడమ కుడి చెక్ చేస్తే అక్కడ మనకు డ్యామేజ్ కనబడ్డది. అంటే అక్కడ జీవితం అక్కడ ఎండింగ్ కనబడ్డది నాకు. కనబడితే అతనికి ఆ రోజు చెప్పిన, మీరు ఎప్పుడన్నా ఫోర్ ఇయర్స్ తర్వాత ఎప్పుడన్నా మీరు ఫైరింగ్ కానీ కొట్లాటలు కానీ ఏమన్నా మీరు పోలీస్ డిపార్ట్మెంట్ కాబట్టి జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
ఫైర్ అంటే ఫస్ట్ మీకు గుండు తగిలే యోగం ఉంది, లైఫ్కి ఇబ్బంది వస్తే జాగ్రత్త అన్న. ఈ మధ్యనే ఒక ఏడు నెలలు ఎనిమిది నెలలు అవుతుంది, అతను బక్కాగా ఉంటాడు పీలగా, హార్ట్ అటాక్ తోటి చనిపోయాడు డ్యూటీల్ని.
ఓకే. అయ్యో.
అంటే నేను చెప్పిన సంవత్సరానికి లేట్ చనిపోయాడు.
ఓకే.
అంటే అదేదో రూపకంగా మరణం అనేది మరణం అనేది ఖచ్చితంగా వస్తుంది, చనిపోతారు అంతే.
అది ఎలా చనిపోయినా కానీ మరణం అనేది ఆ టైంకి వచ్చేస్తుంది. ఓకే. కానీ మధ్యలో చాలా మందికి ప్రాణగండం తప్పింది అని అంటారు కదా, ప్రాణగండాలు అవి ఎలా తెలుసుకుంటారు?
అవి కూడా ఉంటాయి, ఆ ప్రాణగండం తప్ప అది కూడా చెప్తారు దానికి కూడా. అయితే ఆయనకు ఆ రేఖ లేదు, ప్రాణగండం తప్పించే యోగం లేదు చేతుల లేకుండే అట్లా అన్నట్టు.
ఓకే.
అంటే తెలిసిపోతుంది మనకు ముందే ఎప్పుడు ఎన్ని సంవత్సరాలు భక్తాన్ని. ఇక మనకు ఇంకొక రేఖ ఉంటుంది ఇక్కడ, ఏది మన బొటన వేలు చూపుడు వేలు మధ్యలో జీవిత రేఖ, జీవిత రేఖ పక్కన ఇంకొక వే ఇంకొక రేఖ ఉంటుంది.
దీని కుజరేఖ అంటాము, బాడీ గార్డ్ రేఖ అంటాము. ఈ రేఖ ఎవరికైతే ఉంటుందో అతనికి చావే రాదు, చనిపోడు. నూట యాభై ఏళ్ళు, నూట ముప్పై ఏళ్ళు, నూట ఇరవై ఏళ్ళు బతుకుతారు.
ఉన్నారా అలాంటి వాళ్ళు? ఉన్నారా అలాంటి వాళ్ళు నిజంగా?
ఏం కాదు. మీరు ఈ బిల్డింగ్ మీకు వెళ్ళి దుంకినా ఈ రేఖ ఉన్నోనికి ఏం కాదు. కాళ్ళు ఇరిగితే హాస్పిటల్ తీసుకుపోతే వారానికో నెలకో ఆరు నెలలకో తక్కువ ఇంటికి వస్తారు, లేచి తిరుగుతారు.
మీరు చూసిన వాళ్ళలో ఎవరికైనా ఉందా రేఖ?
చూశాను.
ఓకే.
ఇప్పుడు విమాన ప్రమాదాలు జరుగుతాయి, రైలు యాక్సిడెంట్లు అవుతాయి, అందులో ఎవడో ఒకడు బతుకుతాడు.
అవును అవును అవును.
అంతమంది చనిపోయి ఒక్కడు ఎందుకు బతుకుతాడు? వానికి ఈ రేఖ ఉంటుంది, కుజరేఖ ఉంటుంది.
అచ్చా.
అంటే దీని రెండవ జీవిత రేఖ అనొచ్చు. ఇది జీవిత రేఖ, ఇది రెండవ జీవిత రేఖ. ఈ రేఖ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఎలాంటి అనారోగ్య సమస్య కానీ ప్రాణగండాలు కానీ ఉండవు. ఒకవేళ ఏమైనా ప్రాణగండాలు ఉన్నా కానీ ఇవి తీసేస్తాయి. మనంగిన హై లెవెల్ ఉన్న వాళ్ళు గన్మెన్లను పెట్టుకొని ఎలా తిరుగుతారో ఇది మన దేవుడిచ్చిన వరం, దేవుడిచ్చిన వరం Body guard.
మన జీవితానికి ఇది ఒక బాడీ గార్డ్ ఇది. Okay.
ఈ రేఖ ఉన్నవానికి ఎంత పెద్ద యాక్సిడెంట్ అయినా కానీ బైక్ మీద పోతుంటే వీడు డ్రైవ్ చేస్తుంటే ఎంకున్నోడు చనిపోతాడు, వీడు ఎంక కూర్చుంటే ముందరున్నోడు చనిపోయి ఎంకు వీడు ఎంక కూర్చుంటే వీడు బతుకుతాడు. కార్ అయినా, బైక్ అయినా, ట్రైన్ అయినా, ఫ్లైట్ అయినా. కొందరు సముద్రంలో కొట్టుకుపోయి కూడా బతికి వస్తాడు, ఒక పెద్ద బిల్డింగ్ మీద పోయి కూడా బతుకుతారు.
అవును.
అరే వీడు ఎట్లా బతికిండు, మిరాకిల్కి మళ్ళీ నూకలు ఉన్నాయి, వీడు బతికిపోయినట్టు. దానికి కారణం ఈ రేఖ అని. వాళ్ళ చేతిలో ఈ రేఖ ఉంటుంది ఖచ్చితంగా.
ఓకే.
ఆ రేఖ ఉన్నవాడే బతుకుతాడు, మిగతా వాళ్ళు బతకరు. అదే అన్నట్టు. ఇది నాలుగు. ఇంకా మనకు ఇంకా రేఖలు ఏముంటాయంటే ఈ చూపుడు వేలు, ఇప్పుడు ఈ ఇక్కడ దీన్ని భాగ్యరేఖ అంటాం. ఒక రేఖ ఇలా ఉంటుంది మన అరచేతిలో. ఈ రేఖ ఎవరికైతే ఇలా ఉంటుందో వాళ్ళు పుట్టినప్పటి నుంచి డబ్బులకు కొదువు ఉండదు. అంటే మీరు మీ అమ్మ నాయన ఏమడిగినా ఇస్తారు. కాలేజీకి వెళ్తారు, స్కూల్కి వెళ్తారు, కాలేజీకి పోతారు, ఇంకేదో చేస్తారు. మీరు వంద అడిగినా ఇస్తారు, వెయ్యి అడిగినా ఇస్తారు, లక్ష అడిగినా ఇస్తారు. ఎందుకంటే ఈ రేఖ ఉన్నందుకు మీకు డబ్బు లోటు అనేది కనబడదు.
కనిపించదు. ఓకే.
డబ్బు లోటు కనబడదు, సంపాదన కాదు, జస్ట్ డబ్బు లోటు కనబడదు.
లోటు కనిపించదు.
ఎప్పుడు టైంకి డబ్బులు వస్తాయి. కాబట్టి ఈ దీని భాగ్యరేఖ అంటాం. ఈ రేఖ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి డబ్బులకి ఇబ్బంది రాదు.
ఓకే.
అలానే ఇక్కడ ఒకటి సూర్యరేఖ అంటాం. ఇది ఉంగరం వేలు లేదా అనామిక నుంచి ఇక్కడ కంకణ రేఖల దిక్కు వస్తుంది. ఈ రేఖ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇలా ఉంటే రాజకీయ నాయకుడు అవుతాడు, రాజకీయంలో రాణిస్తారు. కానీ అందరికి ఇంత పెద్ద రేఖలు ఎవరికి ఉండవు. వెయ్యి మందిలో ఒక్కరికే ఉంటాయి ఇంత పెద్ద బ్రాడ్గా బిగ్గా రేఖలు. కొంచెం కొంచెమే ఇక్కడ వరకు కట్ అయిపోయి ఇక్కడ వరకు కట్ అయిపోయి ఇట్లుంటాయి కొందరికి.
కానీ చాలా మందికి ఇవి మూడు రేఖలు మాత్రమే కనిపిస్తాయి చేతిలో.
ఇవి ఈ రేఖలు ఏంటంటే నైన్ మంత్స్కి ఒకసారి చేంజ్ అవుతాయని చెప్పా కదా, అలా పెరుగుతూ వస్తాయి.
అవును. చేంజెస్ అనేది ఎలా జరుగుతుందండి బాడీలో?
మీరు చూసుకోలేదు, చూసుకోవాలి మీరు ఎవరైనా సరే. ఇప్పుడు నేను వీడియో చెప్తున్నా కదా, మీ అరచేతిని చూసుకొని ఏదన్నా ఒక రేఖను, ఈ ఉంగరం వేలు కింద రేఖ కానీ, ఈ శని వేలు కింద ఈ భాగ్యరేఖను కానీ, ఏదో ఒక రేఖ, మన చాలా చిన్న చిన్న రేఖలు ఉంటాయి, అవి చూసుకోవచ్చు.
ఓకే.
మన ఇంట్లో మల్ల చెట్టు ఎలా పెరుగుతుందో రేఖలు కూడా చేంజ్ అయితే పెరుగుతూ ఉంటుంది. నీకు రోజు చూస్తే కనబడుతుంది కంటికి. వారానికి ఒకసారి, నెలకు ఒకసారి అదే రేఖను చూడాలి.
ఓకే.
కావాల్సిన మీరు దగ్గర గుర్తు ఫోటో ఒకటి పెట్టుకోండి, ఫోటో ఫోన్లో ఒక ఆరు నెలలు అయినాక అబ్జర్వ్ చేసి ఆ రేఖ చేంజ్ అయిపోతుంది, దిక్కు తెలిసిపోతుంది. అరే నాకు ఈ రేఖ ఇంత దూరం వెళ్ళింది. ఆ రేఖ అక్కడికి ఎప్పుడైతే నిలువు రేఖలు వస్తాయో డబ్బు సంపాదిస్తాడు, అడ్డరేఖలు వస్తే కష్టాలు వస్తాయి.
ఓకే.
ఈ ఉంగరం వేలు అనామిక నుంచి కిందికి ఉన్న రేఖను రవిరేఖ అంటాము. ఇది సూర్యరేఖ. ఈ సూర్యరేఖ బాగా బ్రాడ్గా కంకరేఖల దాకా ఉన్న వ్యక్తి రాజకీయంలో రాణిస్తాడు, ఉన్నతమైన పదవులు అలంకరిస్తాడు, ఈ గొప్ప గొప్ప నాయకుడు అవుతాడు.
ఓకే.
కలెక్టర్ అవన్నీ కావాలంటే ఈ రేఖ ఖచ్చితంగా ఉండాలి. ఇక్కడ ఒక త్రిభుజం కూడా ఉండాలి.
త్రిభుజం ఉండాలి, అవును.
ఉంటే కలెక్టర్ ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ గ్యారంటీ. ఇక ఇది చి చిన్న వేలు బుధస్థానం అంటాము. ఈ చిట్కన వేలు నుంచి కూడా ఒక రేఖ ఇలా ఉంటుంది, దీని బుధ రేఖ అంటారు. ఇదేమో బుద్ధి రేఖ, ఇది బుధ రేఖ.
బుధ రేఖ, బుద్ధి రేఖ. ఏంటండి తేడా దానికి దీనికి?
ఇదేమో బుద్ధి అంటే మైండ్, ఇదేమో బుధగ్రహం.
మైండ్. ఓకే, అంటే దేనికి రిలేటెడ్ అది?
వ్యాపారం, వ్యాపారము ఆరోగ్యము తెలియజేస్తుంది.
ఓకే.
ఈ రేఖ ఇలా బ్రాడ్గా ఉండాలి. అసలు ఈ రేఖ ఉండకుంటేనే మంచిది.
ఆహా, ఓకే.
ఈ రేఖ ఉండి విరుపులు ఇరుపులు ఉందనుకో అనారోగ్య సమస్యలు కలుగుతాయి. కాబట్టి ఈ రేఖ ఉంటేనే భారీగా ఉండాలి, లేకపోతే ఇక్కడ వరకు ఉండకూడదు. ఇలా ఇలా ఉండకుండా ఇక్కడ కొద్దిగా ఉంటే ఏం కాదు,
ఓకే. ఇప్పుడు ఈ రేఖల్ని బట్టే ఇంట్లో లైక్ ఒంటిలో నొప్పులు విషయాలకి కానీ అవి సంబంధం లేదా?
అవి కాదు, దానికి సంబంధం లేదు. ఈ ఓన్లీ జాతకాన్ని తెలియజేస్తాయి.
ఓకే.
అదే ఇలా ఈ ప్రధాన రేఖలు అన్నటివి. ఈ రేఖలను బట్టి మన యొక్క లైఫ్ స్టైల్ చేంజ్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు మనం ప్రధానమైన రేఖలు అరచేతి గురించి చెప్పిన.